గారు. మేమంట సర్వనాశనం చేశామంట 5 సంవత్సరాల పాటు. ఆయన దాన్ని ఇప్పుడు బయటకు తీసుకొస్తున్నాడంట. పోలవరం పడుకుందంట, ఇప్పుడు లెగుస్తుంది కావాలి పోలవరం, నాకు అర్థం కాల. అమరావతి ఆగిపోయిందంట, ఇప్పుడు అమరావతి పరిగెత్తుందేమో, నాకు అర్థం కాల. నేను చూశాను, అమరావతి భలే పరిగెత్తుంది వర్షంలో, వర్షం మొత్తంలో పరిగెత్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా, సిగ్గు ఎగ్గు లేకోకుండా అబద్ధాలు ఆడటంలో నారా చంద్రబాబు నాయుడు గారిని మించిన వ్యక్తి మరొకరు లేరు. పోలవరం విషయం గురించి నేను చెప్తా ఉన్నా, పోలవరాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మీకు గుర్తుందో లేదో, పోయినసారి 5 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు సోమవారం పోలవరం అని వెళ్ళేవాడు. ఇప్పుడు వెళ్ళటం మానేశాడు. ఎందుకంటే వెళ్ళి అక్కడ నాశనం చేశాడు కాబట్టి ఇంకెళ్ళటం అనవసరం అనేటువంటి పద్ధతిలో ఆయన రిపెంట్ అయినట్టున్నాడు. అందుకని ఇవాళ అక్కడికి వెళ్లే పరిస్థితి లేదు. సోమవారం పోలవరం అని మానేశాడు. ఇక్కడ కూర్చుని కబుర్లు చెబుతా ఉన్నాడు. పోలవరాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేమంటే డయాఫ్రమ్ వాల్ మేము చెడగొట్టామంటున్నాడు. ఆయన కాఫర్ డ్యాములు నిర్మాణం లేకోకుండా డయాఫ్రమ్ వాల్ వేసి తప్పిదం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది నేను చెప్పింది కాదు, స్పెషల్ కమిటీ చెప్పినటువంటిది. ఇంటర్నేషనల్ కమిటీ ఒకటి వస్తే ఆ కమిటీ చాలా స్పష్టంగా వివరించినటువంటి సందర్భాన్ని కూడా మనవి చేస్తున్నా.